Hi friends, welcome back to our channel Raja Vlogs in Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం చాలా టేస్టీగా స్పైసీగా కరకరలాడే చికెన్ పకోడి ఎలా తయారు చేసుకోవాలో సో దాని గురించి అయితే ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. సో ముందుగా అనేది మనం చికెన్ అనేది ఈ చికెన్ పకోడి తయారు చేసుకోవడానికి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు పీస్ చూపిస్తున్నాను కదా, సో ఈ సైజులో ఈ పీసెస్ అనేటివి కట్ చేసుకుంటే మనకి నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో మనం ముందుగానే చెప్పాలి, చికెన్ షాప్లో చిన్న చిన్న పీసులుగా చికెన్ పకోడీకి కరెక్ట్గా ఉండే విధంగా కట్ చేసి ఇవ్వండి అని చెప్తే వాళ్ళే చిన్న చిన్న పీసులుగా కట్ చేయిస్తారు. సో ఇది రెండు కిలోల చికెన్ అయితే నేను తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం ఈ చికెన్ పకోడీ తయారు చేసుకోవడానికి మనకి ఏవే ఇంగ్రీడియంట్స్ కావాలో తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు వీడియోలో చేస్తున్నారు కదా, ఇది వచ్చేసి కార్న్ఫ్లవర్ పౌడర్ అనమాట, మొక్కజొన్న పిండి. అండ్ ఈ రెండు కిలోల చికెన్కి సంబంధించి త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను, మూడు గుడ్లు అయితే తీసుకోండి. దాని తర్వాత వచ్చేసి మీకు ఈ చికెన్ పకోడీ రెడ్ కలర్లో కనపడాలి అనుకుంటే ఫుడ్ కలర్ అనేది తీసుకోండి, లేదు మీకు న్యాచురల్గా కావాలనుకుంటే ఫుడ్ కలర్ అయితే అవసరం లేదు. అండ్ అదేవిధంగా కారం పొడి, దాంతోపాటు పసుపు పొడి, చికెన్ కబాబ్ మసాలా తీసుకోవాలి. చికెన్ కబాబ్ మసాలా తీసుకోండి. అండ్ గరం మసాలా, మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోవచ్చు మీరు, ఈ రెండిట్లో ఏదైనా ఉపయోగించుకోవచ్చు. మరి అలాగే ఇది వచ్చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు మూడు కలిపి దంచి పేస్ట్ లాగా చేసుకున్నాం అనమాట. సో మనం న్యాచురల్గా వాటిని దంచి పేస్ట్ లాగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే మీకు ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి, అల్లం వెల్లుల్లి ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. సో అవి కూడా తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని వచ్చేసి మనం ఎంతెంత కావాలి, ఈ వీటికి మనకి రెండు కిలోల చికెన్కి ఎంతెంత కావాలనేది మనం దాని ప్రకారం అయితే కలుపుకోవాలి. సో ముందుగా అయితే నేను దీంట్లో ఈ కార్న్ఫ్లవర్ పౌడర్ అనేది వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మనం ఈ పౌడర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. మనకి ఎక్కువగా వేస్తే ఓన్లీ మనం తినేటప్పుడు ఈ పిండి మాత్రమే తగులుతుంది. మనకి చికెన్ ముక్క పట్టుకోవడానికి ఎంతైతే సరిపోతుందో సో అంత మాత్రమే మనం వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకవేళ మనకి చాలకపోతే అప్పుడు మనం ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదా, నేను ఒక కప్పు అయితే తీసుకున్నాను. సో కప్పు మొత్తం దీంట్లో వేయను, కప్పులో ఒక ముక్కాలు భాగం అయితే దీంట్లో వేస్తాను. సో దీని తర్వాత మనం అన్నీ ఎంతెంత కావాలి, ఈ కారం కానీ ఈ పసుపు కానీ ఎంతెంత కావాలో అంతంత వేసుకోవాలి. సో ఇప్పుడు నేను కారం కూడా వేస్తాను. సో ఈ కారం అనేది మీకు ఎంత కావాలో, అంటే మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో అంత అయితే వేసుకోండి. సో నేనైతే కారం అనేది మేము తక్కువగా తింటాం కాబట్టి సో నేను తక్కువగా వేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి పసుపు పొడి. పసుపు పొడి అనేది కూడా మీరు తక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువ అనేది వేయకూడదు. సో పసుపు పొడి మామూలుగా కొద్దిగానే మనం మామూలుగా కూరల్లో ఎలా వేసుకుంటామో అదేవిధంగా తక్కువ పసుపు పొడి అయితే వేసుకోండి. సో ఇకపోతే దీని తర్వాత వచ్చేసి మనకి చికెన్ కబాబ్ మసాలా. ఈ చికెన్ కబాబ్ మసాలా వచ్చేసి మనం ఒక కేజీకి సో దీంట్లో ముక్కాలు ప్యాకెట్ అయితే వేసుకోవచ్చు. ఇది రెండు కిలోలు కాబట్టి నేను ఒకటిన్నర ప్యాకెట్ అయితే దీంట్లో వేస్తాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి దీంట్లో గరం మసాలా. గరం మసాలా అనేది కూడా వేసుకోవాలి. సో గరం మసాలా మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ కారం కూడా వేశారు కాబట్టి సో మీకు గరం మసాలా ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే రెండు కిలోలకి ఇది చిన్న ప్యాకెట్ అనమాట, ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నాను. సో దీని తర్వాత వచ్చేసి మనం ఏదైతే అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు వేయాలి. సో రెండు స్పూన్లు అనేది వేసేసాను. ఇకపోతే దీని తర్వాత మనకి సాల్ట్, సో సాల్ట్ కానీ లేదా కల్లుప్పు రాళ్ళుప్పు కానీ వేసుకోవచ్చు. మనకి టేస్ట్కి ఎంత సరిపోతుందో మీకు అంత అయితే వేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా వచ్చి దీంట్లో మనం ఎగ్స్ వేసుకోవాలి. సో ఈ రెండు కిలోలకి మూడు ఎగ్స్ అయితే దీంట్లో కొట్టి దీంట్లో ఉన్నది మొత్తం దీంట్లో పోసేసేయాలి. ఇకపోతే ఫైనల్గా ఎగ్స్ వేసుకున్న తర్వాత మీకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే న్యాచురల్గా అయినా చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వచ్చేసి ఓన్లీ కలర్ కోసం మాత్రమే అనమాట. సో ఫ్రెండ్స్, ఎగ్స్ ఎగ్స్ సొన, సో ఈ ఎగ్స్ కొట్టిన తర్వాత ఈ సొన వస్తుంది కదా, ఇదంతా కూడా మనం దీంట్లో పోసేసేయాలి. మూడు ఎగ్స్ టోటల్గా మనం మూడు ఎగ్స్ అయితే పోసుకోవాలి దీంట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, మనం టోటల్గా మూడు ఎగ్స్ అయితే దీంట్లో వేసేసాం. ఇకపోతే ఫైనల్గా ఫుడ్ కలర్, కొంచెం కలర్ కోసం ఫైనల్గా ఈ ఫుడ్ కలర్ అనేది వేసుకోవచ్చు. కలర్ రెడ్ కలర్లో రావడానికి మాత్రమే ఈ ఫుడ్ కలరు. సో ఇదంతా వేసుకున్న తర్వాత మనం దీన్ని మొత్తం టోటల్గా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలా. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఒకవేళ మనకి పిండి తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా ఈ కార్న్ ఫ్లవర్ పౌడర్ తీసుకొని మనం దీంట్లో వేసుకోవచ్చు. ఒకవేళ మనకి పిండి తక్కువ అయింది అని అనిపిస్తే కొంచెం ఈ కార్న్ ఫ్లవర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో పిండి అనేది మరీ ఎక్కువగా ఉండకూడదు, అలాగని మరీ తక్కువగా ఉండకూడదు. మనకు కరెక్ట్గా మీడియంగా ఉండాలన్నమాట ముక్క పైన, ఎందుకంటే ఆ ముక్కని పట్టి పెట్టుకోవాలి కదా. సో దానికోసం మనం పిండి అనేది తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
సో మ్యాక్సిమం ఈ రెండు కిలోలకి మనకి ఈ కప్పుతో ఒక కప్పు పిండి అయితే సరిపోయిందనమాట. సో ఫైనల్గా ఒక కప్పు పిండి అయితే మనకి దీనికి సరిపోయింది. సో మీరు దీంట్లో కారం ఎక్కువ ఉంది అని మీకు కొంచెం డౌట్ అనిపిస్తే దీంట్లో కావాలనుకుంటే మీరు లెమన్ నిమ్మకాయ ఉంది కదా, అది కావాలంటే మీరు ఒక అరదబ్బ నిమ్మకాయ అయితే దీంట్లో పిండుకోవచ్చు. లేదు ఎక్కువ అనిపిస్తే ఒక దబ్బ కూడా పిండుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక్కసారి కొద్దిగా ఏదైనా పిండి కొద్దిగా టేస్ట్ చేసి చూడాలి. ఎక్కువ కారము లేదా ఉప్పు ఇలాంటివి ఎక్కువ అనిపించినప్పుడు మనం ఏం చేయాలంటే, సో లెమన్ ఉంది కదా నిమ్మకాయ, ఈ జ్యూస్ అనేది ఒక దబ్బ, సో ఒక దబ్బ జ్యూస్ అనేది దీంట్లో పిండుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఇట్లా పిండుకుంటే ఇదేం చేస్తుందంటే ఆటోమేటిక్గా ఉప్పుని అండ్ కారాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. సో దానికోసం మనం ఒక లెమన్ అయితే మనం లెమన్ జ్యూస్ని అయితే దీంట్లో పిండుకోవాలి. సో దీంట్లో ఎటువంటి వాటర్ కూడా వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఓన్లీ మనం ఈ గుడ్డు సొన పోస్తాం కదా, అదే సరిపోతుంది. దీనికి ఎటువంటి వాటర్ అనేది వేయకూడదు. సో ఇట్లా లెమన్ జ్యూస్ పిండుకున్న తర్వాత దీన్ని కూడా కలిపేసేయాల. సో ఫ్రెండ్స్, ఇట్లా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేసి కలుపుకున్న తర్వాత so one hour so minimum ఒక గంట సేపు మనం దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అంటే తెలుగులో ఏంటంటే ఊరబెట్టుకోవాలన్నమాట. సో బాగా ఇట్లా వన్ అవర్ మనం ఇట్లా వదిలేసేయాలి దీన్ని. మనకి ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటే బయట అయినా కూడా ఇలా వన్ అవర్ అయితే వదిలేయాలి. ఎందుకంటే వన్ అవర్ వదిలిన తర్వాత ఆ మసాలా ఏదైతే మనం మిక్స్ చేసామో అదంతా కూడా ముక్కకి బాగా పట్టుకుంటుంది అనమాట. సో ఆ ముక్క అనేది ఆ మసాలాలో ఊరిపోతుంది, అంటే బాగా మ్యారినేట్ అయిపోతుంది. సో అట్లా అయిన తర్వాత మనం దీన్ని హాఫ్ బాయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వన్ అవర్ వదిలేద్దాం. వన్ అవర్ తర్వాత మనం బాయిల్ చేసేటప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ చికెన్ పకోడీకి చికెను అండ్ ఈ మసాలాస్ అన్నీ కలుపుకొని ఇప్పటికి వన్ అవర్ అయితే అయిపోయింది. సో వన్ అవర్ తర్వాత మీరు చూడొచ్చు, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. సో వన్ అవర్ తర్వాత ఇది ఇలా ఉంటుందన్నమాట. సో ఇది బాగా మ్యారినేట్ అయితే అయిపోయింది, బాగా ఈ చికెన్ అనేది ఊరిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని సో దాంట్లో ఆయిల్ అనేది పోసుకోవాలి. మనకి ఎంత ఆయిల్ కావాలో ఈ పకోడీకి అంత ఆయిల్ అయితే వేసుకొని సో కొంచెంసేపు ఈ ఆయిల్ అనేది వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం కొంచెం లైట్గా వాటర్ దానిపైన చల్లినట్టయితే మనకు తెలిసిపోతుంది వేడెక్కిందా లేదా అని. సో ఆ తర్వాత మనం హాఫ్ బాయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. అది కొంచెం ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత వేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇక మనం దీంట్లో చికెన్ పకోడాని మనం కలుపుకున్న చికెన్ని హాఫ్ బాయిల్ అయితే వేసుకోవాలా. సో దీని అయితే ఒకసారి మళ్ళీ మనం హ్యాండ్ పెట్టి మొత్తం ఒకసారి కలుపుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, కలుపుకునేసాం కదా. ఇప్పుడు ఒక ముక్క అయితే దీంట్లో వేసి చూద్దాం. సో ఆయిల్ వేడెక్కిందా లేక ఇంకా క్లారిటీగా తెలుస్తుంది వేడెక్కిందా లేదా ఆయిల్ అనేసి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. దీంట్లో ఇంక మనం ఒక్కొక్క ముక్క, అంటే మొత్తం ఎత్తి ఒడ్డుగా ఒకేసారి వేసామనుకోండి అది అలానే ఉడికిపోతుంది. ఒక్కొక్క ముక్క పడేలాగా వేసుకోవాలి. అట్లా వేసుకొని హాఫ్ బాయిల్ హాఫ్ బాయిల్ చేసుకొని మనం ఎత్తేసేయాలన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇట్లా వేసిన తర్వాత ఒకసారి మనం ఎత్తి చూద్దాం. ఇది హాఫ్ బాయిల్ చేసుకోవాలి మనం. తర్వాత అంతా మొత్తం మనం హాఫ్ బాయిల్ చేసుకునేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత ఫ్రై కావాలో అంత ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కావాలంటే మనం ఎక్కువ ఫ్రై కావాలంటే ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు, లేదా మీడియం ఫ్రై అయితే చేసుకోవచ్చు. మీడియం ఫ్రై చేసుకుంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కువ ఫ్రై చేసుకుంటే కొంచెం కరకరలాడుతుంది అనమాట. సో ఒకసారి ఎత్తి చూద్దాం. చూడండి, హాఫ్ బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఎత్తి ఒక బౌల్లో అయితే వేసుకునేద్దాం దీన్ని. సో మీకు మంట ఎక్కువగా ఉందనిపిస్తే కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించుకోవచ్చు, కొంచెం మీడియం ఫ్లేమ్ అయితే కూడా పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, హాఫ్ బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఎత్తి దీన్ని మనం ఒక బౌల్లో అయితే వేసుకునేద్దాం. తర్వాత మనం మనకి ఎంత ఫ్రై కావాలో అంత ఫ్రై చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి మనం ఎంత అయితే కలుపుకున్నామో దాన్ని మొత్తం ఒకసారి హాఫ్ బాయిల్ అయితే వేసుకునేయాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా మనం మొత్తం కూడా హాఫ్ బాయిల్ అనేది వేసుకునేయాల. వేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో మనకి ఎంత ఫ్రై కావాలో అంత ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం హాఫ్ బాయిల్ అయితే వేసుకునేద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం మొత్తం చికెన్ పకోడాని అయితే హాఫ్ బాయిల్ అయితే వేసుకున్నాం. హాఫ్ బాయిల్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్లేమ్ వచ్చేసి మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా మనకి ఎంత ముక్కలు కావాలో అంత వేసుకొని మనకి ఎంత ఫ్రై అయితే కావాలో అంత ఫ్రై చేసుకోవచ్చు. మీడియం ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఫుల్ ఫ్రై. ఫుల్ ఫ్రై చేసుకుంటే కరకరలాడుతుంది చికెను. మీడియం ఫ్రై చేసుకున్నామంటే సో అది సాఫ్ట్గా ఉంటుంది అనమాట ముక్క. ఇకపోతే మనం ఇప్పుడు మనకి ఫైనల్ ఫ్రై అయితే చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్ పైనే ఎందుకు ఫ్రై చేసుకోమంటున్నానంటే ఎక్కువ ఫ్లేమ్ పెట్టామనుకోండి ఇవి మాడిపోతాయి అనమాట. తొందరగా ఆయిల్ ఎక్కువ వేడెక్కిపోయి మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి, మనం చెప్పినట్టు ఉంటుంది ఆయిల్ కూడా. సో కాబట్టి మనం మీడియం ఫ్లేమ్ పైనే వీటిని ఫ్రై చేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా ఒక దొంకలు ఉన్న గిన్నెని తీసుకోండి, కింద ఒక ప్లేట్ పెట్టుకోండి. సో మనం దీంట్లో నుంచి ఎత్తినప్పుడు దీంట్లో వేయాలి, ఎందుకంటే దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా కిందకి డ్రై అయిపోవడం కోసం. సో ఇట్లాంటి గిన్నె అనేది అరేంజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేనైతే వీటిని మీడియంగానే ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది కరకరలాడే విధంగా చేసుకోవాలనుకుంటారు, దానికోసం మనం ఎక్కువ సేపు డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను పిండి తక్కువ కలిపాను కాబట్టి సో ముక్క కూడా మనకి పిండి తక్కువ మీద చాలా బాగా కనిపిస్తుంది. అదే దుకాణాల్లో అయితే, షాపుల్లో అయితే ఆ పిండి అనేది ఎక్కువ కలిపేస్తారు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం వెయిట్ కలిసి వస్తుందని చెప్పి పిండి అనేది ఎక్కువ కలుపుతారు. సో మనమైతే ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చేసుకుంటేనే మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో ఫ్రై అయితే అయిపోయింది. నేను మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయలేదు, సో మీడియంగానే చేసుకుంటున్నాను ఫ్రై మాత్రం, ఎందుకంటే ముక్క సాఫ్ట్గా ఉండాలి కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా ఎత్తేసి మనకి ఆ దొంకలు ఉన్న గిన్నెలో అయితే వేసుకోవాలి.
సో ఆయిల్ బాగా డ్రై అయ్యేలాగా ఎట్లా అనండి, ఆయిల్ డ్రై అయిపోతుంది కిందకి. సో ఇలా అయితే దాన్ని ఇప్పుడు మనం ఈ దొంకల గిన్నెలో వేసుకునేస్తే దాంట్లో ఉన్న మిగతా ఆయిల్ కూడా కిందకి డ్రైన్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎట్లా వచ్చింది అనేది చికెన్ అనేది. సో ఇది తినడానికి చాలా బాగుంటుంది. సో మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా పిండి తక్కువ వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది చికెన్ తినడానికి కూడా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఫైనల్లో గార్నిష్ అంతా చేసి ఆ ఫైనల్లో చూపిస్తాను. ఇక ఫ్రెండ్స్ ఫైనల్గా మొత్తానికైతే మంచి స్పైసీ కరకరలాడే చికెన్ పకోడి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో. సో దీన్ని నీట్గా గార్నిష్ అయితే చేసేసాం. ఈ గార్నిష్ కోసం చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. సో ఇలా గార్నిష్ చేసుకుంటే చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎప్పుడెప్పుడు దీన్ని టేస్ట్ చేస్తామా అని నోరైతే ఊరిపోతుంది. ఒకసారి దీన్ని అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో మా బామార్దిని అయితే పిలుస్తాను టేస్ట్ చేయడానికి. సో తను టేస్ట్ చేసి చెప్తాడు ఏ విధంగా ఉందని. సో ఫ్రెండ్స్ ఇది మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి తిని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అండ్ మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సో ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేసి ఎలా ఉందైతే చెప్పబోతున్నాం. బామార్ది ఒకసారి దీన్ని మొక్క టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. ఎలా
బాగుంది. అన్ని ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. టేస్ట్ చాలా బాగుంది, అన్నీ బాగుంది, సూపర్గా ఉంది.
దీంట్లో ఉప్పు కారం ఇవన్నీ?
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. Perfect, super.
So okay friends, చూసారు కదా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తున్నాడు. సో మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని తిని టేస్ట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి friends. So okay friends, next time మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.